నవాబుపేటలో షిరిడి సాయిబాబా ఆలయంలో నెల్లూరు జేసీ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం శివుడికి రుద్రాభిషేకం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు జేసీ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మాదల నందకిషోర్ మాట్లాడుతూ షిరిడి సాయిబాబా ఆలయ ట్రస్టింగ్ మేనేజింగ్ ట్రస్టీ బాబురావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. షిరిడి సాయిబాబా ఆలయానికి సంబంధించి భక్తుల కోరిక మేరకు అవసరమైన టైల్స్ ను ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జేసీ వాకర్స్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు గాదంశెట్టి చంద్రశేఖర్, కోటా సత్యనారాయణ, డి కృష్ణమూర్తి, కోటా గోపీకృష్ణ, కొమ్మూరు సుబ్బారావు, షిరిడి సాయిబాబా కమిటీ సభ్యులు గిరిజపతి, మేకల రమేష్, ఎం రాంప్రసాద్ ప్రజలు పాల్గొన్నారు.
సద్గురు సాయినాథ్ బాబా కే, సద్గురు సాయినాథ్ కే, సద్గురు సాయినాథ్ కే, సద్గురు సాయినాథ్ కే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 నమ.
కోట సత్యనారాయణ, జేసీ వాకర్ మెంబర్ని.
Raja,
ఈరోజు మా జేసీ వాకర్స్ అందరము కలిపి ఈ సాయిబాబా గుడి ఏరియా సార్,
ఎఫ్సిఐ కాలనీ, రామకృష్ణ నగర్.
రామకృష్ణానగర్లోని సాయిబాబా గుడి మందిరంలో మేము ఈరోజు రుద్రాభిషేకం కార్యక్రమాన్ని బాబురావు గారి ఆధ్వర్యంలో మేము చక్కగా నిర్వహించుకున్నాము. మాకు బాబురావు గారు వాళ్ళ కమిటీ వాళ్ళు చక్కగా సహకరించి మా యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. వారికి మా వాకర్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వారు కొన్ని కొన్ని అభ్యర్థనలు మమ్మల్ని అడిగారు, ఈ యొక్క టెంపుల్లో టైల్స్ వేయమని. దానికి కొంతమంది మన మెంబర్స్ స్పందించి వాళ్ళు విరాళాల రూపాయన ఇచ్చారు. అదంతా కూడా కలెక్ట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి, ఇంకా ఏదన్నా ఎవరైనా అనౌన్స్ చేస్తే అది కూడా తీసుకొచ్చి ఇచ్చి వాళ్ళ యొక్క మా ఫ్రెండ్స్ తరఫున కూడా దాన్ని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము సక్సెస్ చేసేదానికి మేము ప్రతి కృషి చేస్తామని కోరుకుంటున్నాం.
ఇంకా మీ ఫ్రెండ్స్ తరఫున కూడా
thank you. Stone Housepeta Nellore two ఆర్ఎస్ఆర్లో ఉదయం పూట గ్రౌండ్లో మేము జేసీ వాకర్స్ మిత్రులందరూ బృందంతో గత పద్దెనిమిది సంవత్సరాలుగా మేము ఒక గ్రూప్గా ఉంటూ ప్రతి సంవత్సరము కార్తీక మాస వనభోజనాల సందర్భంగా ఎక్కడికో చోటుకి కార్యక్రమం నిర్వహిస్తుంటాము. ఈ సంవత్సరం ఎఫ్సిఐ కాలనీలోని కాలనీలోని షిర్డి సాయిబాబా మందిరానికి అధ్యక్షులుగా ఉన్న బాబురావు గారు అడగటంతోనే అన్ని వసతులు మాకు ఏర్పాటు చేసి శివపరమాత్మకు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరిపించినాము. వారికి మా ధన్యవాదాలు. మా మెంబర్స్ అందరు కూడా సహకరించారు. అందరికీ వారికి కూడా మా ధన్యవాదాలు.
ఈరోజు మన మందిరంలో, బాబా మందిరంలో మహాన్యాస రుద్రాభిషేకం అతి వైభవంగా జేసీ వాకర్స్ అసోసియేషన్ వారు చాలా పద్ధతిగా ఆబగోపాలంగా ఈ యొక్క దైవ సన్నిధిలో కంచి స్వాముల వారిని తీసుకొచ్చి ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ఆ వాకర్స్ అసోసియేషన్ వారి సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గుడి చుట్టూ కూడా స్కిడ్ టైల్స్ వేయాలని, ఒక గ్రౌండ్ని లెవెల్ చేసి దాన్ని చేయాలని చెప్పేసి సుమారు అవుతుందన్నారు. మన సింహపూరి సరే ప్లేవుడ్స్ వారు ఆయన బాధ్యత తీసుకొని వాళ్ళ బ్రదర్ దగ్గర ఈ కలెక్షను మేము కూడా ఇంకొక లక్ష రూపాయలు కూడా ఇస్తాం ఇచ్చి ఆ బాధ్యతని ఆయన నిర్వర్తించి ఆయన ఫ్రెండ్స్ దగ్గర కూడా ఆ డబ్బులు కూడా వసూలు చేసి ఆయన చేతికే ఇవ్వండి. అదేవిధంగా ఆ కార్యక్రమాన్ని వారి మీద భుజస్కంధాల మీద పెడుతున్నాం. బాబా వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగించాలని మన బాబా గుడి మొన్ననే ఈ యొక్క కళ్యాణ మండపం పొంగూరు నారాయణ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రామనారాయణ రెడ్డి గారు ప్రారంభోత్సవం చేసి వస్తవ వార్షికోత్సవం జరిగింది. అదేవిధంగా పదిహేడు సంవత్సరాలుగా ఈ గుడి అభివృద్ధికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఏవో మా ట్రస్ట్ తరఫున బీద బ్రాహ్మణులకు అందరికీ కూడా కరోనాలో అందరికీ నిత్యావసర వస్తువులు అన్నీ కూడా ఏర్పాటు చేశాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వైశ్య ప్రముఖులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. వారందరూ వచ్చేసి ఈ ఇంకా మన గుడిలో ఇంతలా కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు వాళ్ళకి, వాళ్ళ యొక్క జేసీ వాకర్స్ ప్రెసిడెంట్కి, వాళ్ళందరికీ కూడా పేరు పేరున వాళ్ళందరికీ నా హృదయపూర్వక.